పంజాబ్ డ్రెస్ కుట్టమని ఆల్తి డ్రెస్ ఇచ్చినప్పుడు ఏ విధంగా కొలతలు తీసుకోవాలని చెప్తానండి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ పొడవు అయితే చూసుకోవాలి. ఫస్ట్ పొడవు వచ్చేసి ఎంత ఉందో రాసుకోవాలి. తర్వాత వచ్చేసి చెస్ట్ ఆ సంఖ నుంచి సంఖ వరకు ఒకసారి చూసుకోవాలి, అది ఎంత ఉందో రాసుకోవాలి. తర్వాత వచ్చేసి హిప్పు విడుతు, అంటే ఇక్కడ మనకు మొత్తము హిప్పు పొడవు ఎంత వరకు ఉందో చూసుకొని అది రాసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి హిప్పు విడుతు కూడా కంపల్సరీగా తీసుకోవాలి. ఇది కూడా హిప్పు విడుతు తీసుకోవాలి. తర్వాత అంబ్రిల్లా తీసుకోవాలి. అంబ్రిల్లా ఎంత ఉన్నది కూడా ఒకసారి రాసి పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి హ్యాండ్ పొడవు ఎంత ఉన్నది తీసుకొని రాసి పెట్టుకోవాలి. తర్వాత హ్యాండ్ లూజు ఇలా ఇట్లా ఉంటే మనకు ఆల్తి డ్రెస్ ఇచ్చినప్పుడు మాత్రమే ఇలా కొలతలు అనేది తీసుకోవాలి. అలాగే నెక్ పొడవు ఎంత అనేది తీసుకోవాలి. కానీ షోల్డర్ సంఖ ఏ విధంగా తీసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోస్ లో అయితే చూపిస్తాను. ఎందుకంటే నేను ఆల్తి డ్రెస్ ప్రకారంగా షోల్డర్ సంఖ అయితే పెట్టాను అనమాట. సో చూడండి, ఇక్కడ వచ్చేసి ప్యాంట్ పొడవు కూడా కొలుచుకోవాలి. ప్యాంట్ పొడవు పైన నడుము కాడ నుంచి కింద వరకు ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. మళ్ళీ కాలు ఎంత పొడవు ఉందో ఒకసారి చూసుకోవాలి. తర్వాత ఫుల్ లెంత్ ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. తర్వాత నడుము ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. ఈ విధంగా చూసుకొని మనం రాసి పెట్టుకోవాలన్నమాట. ఇలా రాసి పెట్టుకున్న తర్వాత కాలు లూజ్ కూడా ఎంత ఉందో ఒకసారి చూసుకుని రాసి పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. సో ఇప్పుడు వచ్చేసి నేను ఇది పాయింట్ క్లాత్ అనమాట. పాయింట్.